Hello, welcome to another video. నేను మీ Chandra Sales Coach. 24 గంటల్లో మీ బిజినెస్లో Leads జనరేట్ చేయటం ఎలా? ఒకవేళ ఈ వీడియో పూర్తిగా చూసి ఇందులో మీరు ఎంచుకున్న కొన్ని విధానాలు మీరు ఫాలో అప్ చేస్తే ఖచ్చితంగా మీకు Leads వచ్చే అవకాశం ఉంది. సో ఆ అవకాశాన్ని మీరు నిజం చేసి చూపించాలి అంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, చూసిన దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. మీ బిజినెస్లో ఎలాంటి రిజల్ట్స్ వచ్చాయో కామెంట్స్లో తెలియజేయండి. సో my dear friends, 24 అవర్స్లో మీకు Leads జనరేట్ అవ్వాలి అంటే యాక్టివ్గా వాళ్ళు మీ యొక్క మెసేజ్ని చూడాలి. రెండు, ఆ మెసేజ్లో వాళ్ళ అవసరాలను తీర్చే విధంగా మీ యొక్క ప్రొడక్ట్ సర్వీస్ గురించి మీరు మెసేజ్ని క్రియేట్ చేయగలిగి ఉండాలి. మీ ఆఫరు టైం లైను, తర్వాత మీ ఆఫర్ యొక్క ప్రత్యేకత అనేది మీరు క్లారిటీగా చెప్పగలగాలి. ఇవి ఎన్ని రకాలుగా చెప్పొచ్చు? My dear friends, గుర్తుపెట్టుకోండి, రీసెంట్గా మీరు షోరూము, షాప్స్ రన్ చేసేవాళ్ళు కానివ్వండి, లేదంటేనేమో సర్వీస్ బేస్డ్ ఇండస్ట్రీ కానివ్వండి, రియల్ ఎస్టేట్, ఇన్సూరెన్స్, లేదంటే ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్, whatever it is, రీసెంట్గా విజిట్ చేసిన డేటా ఏదైతే ఉంటుందో వాళ్ళు డిస్కషన్స్ వరకు వచ్చి ఆగిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఆ ప్రొడక్ట్ మీద నాలెడ్జ్ ఉంది, మీ మీద నాలెడ్జ్ ఉంది, మీ యొక్క ప్రొడక్ట్ కంటే కంపారిటివ్లీ వేరే ప్రొడక్ట్స్ ఏమన్నా ఉన్నాయేమో అని చూస్తున్నారు. కాబట్టి అలాంటి దశలో వాళ్ళకి ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలో ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం ఒక వీడియో లాగా చేసి వాళ్ళకి కాంటాక్ట్ చేయడానికి ట్రై చేయండి. Reconnect with recent dropped purchasers, అంటే రీసెంట్గా కొనటానికి వచ్చి కొనకుండా వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రెలవెంట్గా ఉండే ఇన్ఫర్మేషన్ తోటి మీరు వీడియో క్రియేట్ చేయండి, వాళ్ళకి రీకనెక్ట్ అవ్వండి. Reconnect and restart the conversation. That's the point number 1. ఈ ప్రాసెస్లో చాలామందికి Leads జనరేట్ అయ్యే అవకాశం ఉంది, ఉన్న Leads కన్వర్షన్స్ అయ్యే అవకాశం ఉంది. ఓకే, నెంబర్ 2, మీరు ఆల్రెడీ సోషల్ మీడియా వాడుతున్నట్టయితే వేరే మీ ఫాలోవర్స్ కానీ, మీ యొక్క ఆడియన్స్ కానీ, మీ సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళల్లో ఒక 50 మందిని కనెక్ట్ అవ్వడానికి ట్రై చేయండి. ఎప్పటి నుంచో కనెక్ట్ అవుతున్నారు, కామెంట్స్ చేస్తున్నారు, లేకపోతే లైక్స్ ఇస్తున్నారు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సోషల్ మీడియాలో అవి చేయండి. సోషల్ మీడియా లేని వాళ్ళు ఏం చేయాలి? సోషల్ మీడియా లేని వాళ్ళు మీ యొక్క ప్రస్తుతం ఉన్న డేటాలో కస్టమర్స్ బిల్లింగ్ టైంలో తీసుకున్న కాంటాక్ట్స్ కానివ్వండి, లేకపోతే మీరు వాట్సాప్ బ్రాడ్కాస్ట్ గ్రూప్ క్రియేట్ చేస్తే బ్రాడ్కాస్ట్ గ్రూప్ కానివ్వండి, లేకపోతే కేవలం పుస్తకంలో పేరు ఫోన్ నెంబర్లు రాసుకున్నట్టయితే దానిని వాట్సాప్ బ్రాడ్కాస్ట్గా గ్రూప్గా క్రియేట్ చేసి మీరు ఆ గ్రూపులో మీరు పెడుతున్న ఒక కొత్త ఆఫరు, మీరు ఇస్తున్న ఒక టైం పీరియడ్, టైం సెన్సిటివిటీ తోటి ఇస్తున్న ఒక డిస్కౌంట్ కానివ్వండి, ఆఫర్స్ కానివ్వండి, లేకపోతే ప్రొడక్ట్కి మీరు ఇచ్చే ఎక్స్ట్రా సర్వీస్ గురించి కానివ్వండి, వివరాలు ఇస్తూ మీరు మెసేజ్లు చేయండి. సో ఇక్కడ కూడా ఏమవుతుంది, ఎగ్జిస్టింగ్ డేటాకి రీకనెక్ట్ అవుతున్నాము. ఎగ్జిస్టింగ్ డేటాకి రీకనెక్ట్ అయ్యేటప్పుడు కొత్త ఫ్రెష్ ఆఫర్ని లేదా ఫ్రెష్ ఒక కొత్త దాన్ని ఏమంటారు ప్యాకేజింగ్ డిఫరెంట్గా చేస్తున్నాము. మనన్న ఎగ్జిస్టింగ్ ప్రొడక్ట్స్కి ఎడిషనల్ వాల్యూ ఇస్తున్నాము. ప్యాకేజింగ్ డిఫరెంట్గానే ఉండాలి, వాల్యూ డిఫరెంట్గానే ఉండాలి. అది ఏం చేస్తున్నారని చూడండి. తర్వాత ఇప్పుడు వరకు 3 డిస్కస్ చేసాము. రీకనెక్ట్ అవ్వటము, కన్వర్జేషన్స్ మిస్ అయిన వాళ్ళని, తర్వాత ఒక 50 మంది ఫాలోవర్స్ని ఇలాంటి వాళ్ళని రీకనెక్ట్ అవ్వటము, లేదా ఎగ్జిస్టింగ్ డేటాకి వాట్సాప్ బ్రాడ్కాస్ట్ గ్రూప్ క్రియేట్ చేసి ఆ గ్రూపుల్లో మీరు ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం. అయితే ఇప్పుడు బ్రాడ్కాస్ట్ గ్రూప్ కొత్తగా చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ కస్టమర్ల యొక్క అవసరాలను తీర్చే అంశాల మీద 1 లేదా 2 వీడియోస్ చేసి ఆ తర్వాత మీరు మీ యొక్క ఆఫర్ని పెట్టడానికి ట్రై చేయండి. తర్వాత ఎస్ఎంఎస్లు, మీ దగ్గర ఉన్న ఆల్రెడీ ఉన్న డేటాకి ఎస్ఎంఎస్లు ఇచ్చి ఈ ఎస్ఎంఎస్ పలానా టైం లోపల పలానా మా స్టోర్కి విజిట్ చేసి కానీ, మాకు వాట్సాప్లో కనెక్ట్ అయ్యి కానీ, లేదా ఫోన్ చేసి కానీ ఆర్డర్ ఇవ్వటం ద్వారా మీరు ఇంత డిస్కౌంట్ పొందండి అని చెప్పి ఎస్ఎంఎస్ ఏ సందర్భంలో పెడుతున్నారో ఆ సందర్భం, తర్వాత ఎంత డిస్కౌంట్ లేదా ఎలాంటి ఆఫర్ యాడ్ చేస్తున్నారో దానిని ఏ టైం లైన్ కల్లా ఉందో ఆ టైం లైన్ని మీరు మెన్షన్ చేయండి. ఈ టైం లైన్స్ ఇవన్నీ మెన్షన్ చేయడం చాలా అవసరం. ఏ డేట్ కల్లా ఆఫర్ అయిపోతుంది అనేది చెప్పగలగాలి. తర్వాత కాంటెక్స్ట్, మీరు ఫర్ ఎగ్జాంపుల్ కాంటెస్ట్ అంటే కంటెస్టెంట్స్గా ఎవరు వస్తారు, ఎగ్జిస్టింగ్ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో యాక్షన్ తీసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి స్పెషల్ ప్రైజ్లు ఇవ్వటము, స్పెషల్ డిస్కౌంట్లు ఇవ్వటము, లేకపోతే సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వటము, ఇలాంటి ఆఫర్లు అంటే మీరు చేసే ఆఫర్లలో ఒక పోటీ లాంటిది క్రియేట్ చేయటం ద్వారా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక బ్యూటీషియన్ అయ్యి ఉన్నట్టయితే మీ ఐబ్రోస్కి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేసి మీరు ఎలాంటి ఐబ్రోస్ కావాలనుకుంటున్నారో దానికి మీకు ఎలాంటి అవసరాలు ఉన్నాయో, లేదా మీ స్కిన్కి సంబంధించిన ఫోటో షేర్ చేసి దాంట్లో ఉన్న ప్రాబ్లంకి మీరు ఎప్పటివరకు ప్రయత్నం చేసింది ఏంటిది అని, లేకపోతే వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యేలాగా మీరు ఏమి ఒక ఫోటోని షేర్ చేయమంటామో, లేదంటేనేమో ఒక క్వశ్చన్ వేసి దానికి 4 ఆన్సర్లలో ఒక ఆన్సర్ ఏది రైట్ ఆన్సర్ చెప్పండి. సో వర్షాకాలము స్కిన్ జాగ్రత్తలు తీసుకోవాలంటే ఏం చేయాలి, ఒక 3-4 ఆప్షన్స్ ఇచ్చి 3 తప్పు ఆప్షన్స్ ఒక రైట్ ఆప్షన్ ఇచ్చి వాళ్ళని దాంట్లో సరైన ఆన్సర్ పొందిన వాళ్ళకి నా దగ్గర 1000 రూపాయల విలువయ్యే లేకపోతే 2,000 రూపాయల విలువయ్యే ఫేస్ ప్యాకేజ్ ఫ్రీగా ఇవ్వబడును. ఈ ఆన్సర్ చేస్తున్నారు అంటే ఎంగేజ్ అవుతున్నారు. ఎంగేజ్ అవుతున్న వాళ్ళకి మనము వేరే ఆఫర్ని ఏదన్నా షేర్ చేయడానికి అవకాశం ఉంది. సో ఈ విధంగా మీరు కాంటెక్స్ట్ క్రియేట్ చేయటము, లేదంటే గివ్ అవే. గివ్ అవే అంటే మీరు ఒక గిఫ్ట్గా ఇవ్వటము. ఓకే, మేము ఈ ప్రోగ్రామ్ను స్టార్ట్ చేసి 3 years అయిన సందర్భంగా, లేకపోతే మేము ఫలానా బర్త్డే సందర్భంగా, లేదంటే నా బర్త్డే సందర్భంగా, లేదంటే మా యొక్క యాన్యువల్ ఆఫర్ సందర్భంగా, లేదంటే ఫలానా ఫెస్టివల్ సందర్భంగా, లేదంటే ఈ యొక్క సీజన్ అంటే అది రైనీ సీజన్ కావచ్చు, కోల్డ్ సీజన్ కావచ్చు, వింటర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, సమ్మర్ కావచ్చు, ఆ సీజన్ సందర్భంగా మేము ఫలానా షార్ట్ 24 hours, next 48 hours ఒక ఆఫర్ పెడుతున్నాము. ఆ ఆఫర్లో భాగంగా ఈ పలానా పని చేసిన వాళ్ళకి అంటే యాక్షన్ తీసుకోవటం, మాది సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే మీకు డౌట్స్, మీ డౌట్స్ని షేర్ చేయండి, షేర్ చేసిన వాళ్ళకి మేము టాప్ 3 పీపుల్ బెస్ట్ క్వశ్చన్ అడిగిన వాళ్ళకి నేను పలానా గిఫ్ట్ ఇవ్వబోతున్నాను, వర్త్ 4,999 రూపీస్. ఈ విధంగా మీరు ఏం చేయగలరు? ఎప్పుడైతే ఈ కాంపిటీషన్ లేదా ఆఫర్స్ గివ్ అవేస్ ఇచ్చారో వాటి కోసము వీళ్ళు యాక్షన్ తీసుకునే ఛాన్స్ అనేది చాలా ఉంటుంది. ఆ తర్వాత ఫ్లయర్స్, లోకల్ షాప్స్ కానీ షోరూమ్స్ కానీ, ఒక ఫ్రాంచైజీ పెట్టుకొని రన్ చేసే అవుట్లెట్స్ కానివ్వండి, ఫుడ్ అవుట్లెట్స్ కానివ్వండి, లేకపోతే క్లాత్ షోరూమ్లు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఫ్లయర్స్ పోస్టర్స్ని ఉపయోగించుకోవచ్చు. ఫ్లయర్స్ పోస్టర్స్ని ఉపయోగించేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కేవలము ఏదో ఒక రకంగా మొత్తం డిస్ప్లే చేసి రేట్ ఎంత ఉంది కాబట్టి దాన్ని రెడ్ మార్క్లో కొట్టేసి కింద ఇంకొక రేట్ వేసి ఇచ్చేయటం కాకుండా, వాళ్ళు మీ స్టోర్కు వచ్చేలాగా ఒక అట్రాక్టివ్ ఎలిమెంట్స్ దాంట్లో ఉండేలాగా చూడండి. కేవలము అమౌంట్ కట్ చేసి ఇస్తున్నాము అనేది కామన్ అయిపోయింది. ఆ కామనాలిటీని మీరు ఎలా బ్రేక్ చేయగలరు అది చూడండి. తర్వాత మేబీ అది ఎలా ఉండొచ్చు అంటే, మీ వెయిట్ ఎంత ఉందో ఆ వెయిట్కి 100 మైనస్ your weight, మిగతా పర్సంటేజ్ మేము ఇస్తాము. లేకపోతే మీ పిల్లల ఏజు 10 years లోపల పిల్లలు ఉన్నట్టయితే పిల్లలకి సంబంధించిన హైట్కి సంబంధించి మేము అడుగుల్లో లేకపోతే సెంటీమీటర్లో కొలిసి దాంట్లోంచి ఈ విధంగా డిస్కౌంట్ క్రియేట్ చేస్తాం. అట్లా కొంచెం ఇన్నోవేటివ్గా మీరు ఏం చేయగలరు? ఆ లోకల్ ఫ్లయర్స్ లేదా పోస్టర్స్ని పెట్టేటప్పుడు ఇలాంటి ఒక ఆఫర్ని దాంట్లో పెట్టి మాత్రమే పోస్టర్స్ని పెట్టండి. అందరూ వేసిన పోస్టర్ల లాంటివి మీరు దయచేసి వెయ్యకండి. ఇలా చేస్తే ఉపయోగం లేదు. సో అందరికంటే భిన్నంగా మీరు ఎలాంటి పని ఆలోచించగలరు? ఓకే, సో అలా ఒక పోస్టర్ కానీ ఫ్లయర్స్ కానీ బ్యానర్స్ కానీ పెట్టేటప్పుడు అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత లోకల్ పార్ట్నర్షిప్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్యూటీషియన్ ఉన్నారనుకోండి, హెల్త్ సప్లిమెంట్స్ ఎవరన్నా ఇచ్చేవాళ్ళు ఉంటే హెల్త్ సప్లిమెంట్స్ ఇచ్చేవాళ్ళతోటి మా ఫ్రెండ్స్ ఉన్నారు, మీరు ఎలాగో మా కస్టమర్స్ కాబట్టి ఈ యొక్క హెల్త్ సప్లిమెంట్లకు సంబంధించిన ఇది కావాలి అనుకుంటే 20% డిస్కౌంట్, 10% డిస్కౌంట్ అని డిస్కౌంట్ కార్డులు ఇవ్వచ్చు. ఆ హెల్త్ సప్లిమెంట్ల వాళ్ళు ఏం చేయొచ్చు, మీరు మా దగ్గర హెల్త్ సప్లిమెంట్లు తీసుకుంటున్నారు కాబట్టి మా తెలిసిన బ్యూటీషియన్ ఉన్నారు, వాళ్ళ దగ్గర మీరు కానీ సర్వీసెస్ తీసుకున్నట్టయితే 15% డిస్కౌంట్ ఉంది అని కార్డు ఇవ్వచ్చు. ఒక జిమ్ ఓనర్ ఉన్నారనుకోండి, ఆ జిమ్ ఓనరు ఆ దగ్గరలో ఉండే మీట్, చికెన్, మటన్, ఫిష్ ఇలాంటివి, లేకపోతే మిల్క్ అండ్ మిల్క్ ప్రొడక్ట్స్ లాంటివి, లేకపోతే గ్రోసరీ షోరూము, పెద్ద ఏమంటారు సూపర్ మార్కెట్లు, ఇలాంటి వాళ్ళతోటి టైఅప్ అయ్యి మా క్లయింట్స్ అందరికీ మీకు ఇస్తాము, మీ క్లయింట్స్ వాళ్ళకి మేము డిస్కౌంట్ ఇస్తాము అని చెప్పి ఒక కొలాబరేషన్ లాగా మాట్లాడుకొని ఒకళ్ళకొకళ్ళు హెల్ప్ చేసుకునేలాగా కొన్ని డిస్కౌంట్ కార్డ్స్ ఈ యొక్క టైం లైన్ తోటి కూడుకున్నవి గుర్తుపెట్టుకోండి. Time line is important. తర్వాత ఆఫర్ న్యూగా ఉండటం ఇంపార్టెంట్. తర్వాత మీరు వాల్యూ క్రియేట్ చేస్తున్నారన్న ఫీలింగ్ ఉండాలి. అంతేగాని బిజినెస్ లేదు కాబట్టో, బిజినెస్ కష్టాల్లో ఉంది కాబట్టో మనం ఈ పనులు చేస్తున్న వర్షన్లో ఇవి ఉండకూడదు, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ వాకిన్స్ వచ్చిన ప్రతి షాప్లోకి, షోరూంలోకి వచ్చిన వాళ్ళు, లేదా మీకు మీ సర్వీసులు తీసుకునే వాళ్ళు, మీరు ఫ్రీలాన్సర్ అయినా ఏ బిజినెస్ చేసినా ప్రతి ఎగ్జిస్టింగ్ కస్టమర్కి నెక్స్ట్ 1 వీక్ లోపల మీరు మాకు కస్టమర్స్ని పంపిస్తే మీకు నెక్స్ట్ టైం ఇంత పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ప్లస్ వాళ్ళు మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకి ఇంత పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. మామూలుగా అయితే ఈ 3 డేస్ తర్వాత, ఈ 1 వీక్ తర్వాత ఉండదు అని చెప్పి ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ డేటా మొత్తానికి మెసేజ్లు చేయండి, డేటా మొత్తానికి వాట్సాప్లు చేయండి, డేటా మొత్తానికి వచ్చిన విజిటర్స్ ప్రతి ఒక్కళ్ళకి పర్సనల్గా చెప్పండి. మీరు మీ టీమ్ తోటి ఉన్నట్టయితే ఆ టీమ్ తోటి కూడా చెప్పించండి. సో ఎగ్జిస్టింగ్ కస్టమర్స్కి ఇన్సెంటివ్ ఇవ్వటం ద్వారా, ఎగ్జిస్టింగ్ కస్టమర్స్కి పర్సంటేజ్ ఇవ్వటం ద్వారా, ఎగ్జిస్టింగ్ కస్టమర్కి ఫ్యూచర్లో నెక్స్ట్ 3 టైమ్స్, నెక్స్ట్ 4 టైమ్స్ మీ బిజినెస్ని బట్టి, మీకున్న ప్రాఫిట్ వర్కబిలిటీని బట్టి డిసైడ్ అయిన ఒక నంబర్ పర్సంటేజ్ని వాళ్ళకి ఇవ్వటం ద్వారా ఇమ్మీడియట్గా నెక్స్ట్ 3 డేస్లో 5 డేస్లో వస్తే అని ఎప్పుడైతే పెడతారో అప్పుడు వేగంగా Leads వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ 24 అవర్స్లోనే కావాలి, 24 అవర్సే కావాలంటే పెట్టొచ్చు. కాకపోతే మీ దగ్గర ఎక్కువ డేటా ఉన్నప్పుడు అది చేయొచ్చు. మేబీ ఇది 24 అవర్స్లోనే అన్ని బిజినెస్లకి వీలు కాకపోవచ్చు, కొన్ని వీటికి వీలవుతుంది. ఓకే, తర్వాత ఒకసారి స్టోర్లోకి వచ్చిన తర్వాత బండిల్స్ లాగా కనపడేలాగా చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఆర్గానిక్ స్టోర్ రన్ చేస్తున్నారు. మీరు రన్ చేసే ఆర్గానిక్ స్టోర్లో దేని ప్రైస్ దానికే ఉంది. కాకపోతే రెగ్యులర్గా కొనేవాళ్ళు ఒక కేజీ కందిపప్పు, లేకపోతే ఒక 2 kgs కానీ 3 kgs కానీ ఆయిల్, ఆ తర్వాత కొన్ని ఫ్రూట్స్ తీసుకుంటున్నారు, డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నారు. వీటన్నింటినీ రెగ్యులర్గా కామన్గా ప్రజలు కొనుక్కునే వాటిని బండిల్లాగా చేసి అన్నీ ఒకేసారి కొనుక్కుంటే ఇంత లాభం, విడివిడిగా అయితే ఇంత ఖర్చు అవుతుంది అనే ఎక్స్పెండిచర్ వివరాలు చేస్తూ వాటి ఇమేజ్లతోటి స్టోర్ని నింపండి.
స్టోర్లో ప్రతి చోట కనపడేలాగా చేయండి, స్టార్టింగ్లో కనపడేలాగా చేయండి. స్టోర్ యొక్క ఎక్స్టీరియర్ బయట భాగంలో నుంచి చూసినప్పుడు లుక్ అండ్ ఫీల్ మీరు ఆఫర్ రన్ చేస్తున్నప్పుడు కంప్లీట్గా డిఫరెంట్గా ఉండేలాగా చూడండి. ఒక అక్కడ మ్యూజిక్ కానివ్వండి, లేకపోతే అట్రాక్టివ్ లైట్స్ కానివ్వండి పెట్టి స్టోర్ వైపు ప్రజలు చూసేలాగా చేయండి. ఒకవేళ మీరు స్టోర్స్ షాప్లు రన్ చేస్తున్నట్టయితే. అదే మీరు ఫ్రీలాన్సర్ అయితే మీ యొక్క ప్రొఫైల్లో కానివ్వండి, మీ యొక్క వాట్సాప్లో కానివ్వండి, మీరు పంపించే మెసేజ్ల్లో కానివ్వండి, భిన్నమైన ఒక అట్రాక్టివ్గా, భిన్నంగా, డిఫరెంట్గా దృష్టిని ఆకర్షించేలాగా 3 to 7 seconds లోపులో వాళ్ళకి అది చూడబుద్ధి అయ్యేలాగా చేయండి. ఆ విధంగా చేసి టైం సెన్సిటివ్ ఆఫర్స్ని లోపల చేయండి. సో ఇన్ స్టోర్లో ప్రమోషన్ ఎలా చేయొచ్చు. తర్వాత రీబండిల్ చేయటం. ఎగ్జిస్టింగ్ ప్రొడక్ట్సే ఉన్నాయి, ఎగ్జిస్టింగ్ ప్రొడక్ట్స్ని రీబండిల్ చేసి కొత్త పేరుతోటి ఎంట్రీ ఇవ్వటము. ఫర్ ఎగ్జాంపుల్, ఒక హెయిర్ సెలూన్ ఉంది. ఆ హెయిర్ సెలూన్లో సాటర్డే సండేస్ బాగా జనాలు వస్తున్నారు. తర్వాత మండే పూర్తిగా వర్క్ చేయట్లేదు. వెన్స్డేల్లో మధ్యాహ్నం తర్వాత, థర్స్డేల్లో మధ్యాహ్నం తర్వాత ఎవరు రావట్లేదు. అలాంటప్పుడు happy Wednesdays, happy Thursdays, happy, ఒకవేళ ఇది బ్యూటీషియన్స్ అనుకోండి, వాళ్ళు ఏం చేయొచ్చు, happy beautiful Wednesdays, beautiful Thursdays అని చెప్పి ఆ పర్టికులర్ టైంలో మధ్యాహ్నం టైంలో వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఈ విధంగా ఉంటుంది. అదే వాళ్ళు 1 year membership తీసుకున్నట్టయితే ఇంకా ఈ విధమైన లాభం ఉంటుంది అని చెప్పి క్రియేట్ చేయొచ్చు. ఆ విధంగా మీరు ఏ విధంగా మీ యొక్క లో పెర్ఫార్మింగ్, అండర్ పెర్ఫార్మింగ్ డేస్ కానీ అవర్స్ కానీ ఉంటాయో వాటిని ఫిల్ చేయటం కోసం మీరు మీ ఎగ్జిస్టింగ్ సర్వీస్ని రీబండిల్ చేయొచ్చు, ఎగ్జిస్టింగ్ ప్రొడక్ట్స్ని రీబండిల్ చేయొచ్చు. మీ యొక్క బిజినెస్ పరిస్థితులకు తగ్గట్టుగా ఇప్పుడు నేను చెప్పిన అంశాల్లో ఏది బాగా ఉపయోగపడుతుందో చూడండి. ఆల్రెడీ ఉన్న కస్టమర్స్కి రీకనెక్ట్ అవ్వటము, ఫాలోవర్స్కి మెసేజ్లు పంపించటము, వాట్సాప్ బ్రాడ్కాస్ట్ గ్రూప్ పంపించటము, ఎస్ఎంఎస్ల ద్వారా మార్కెటింగ్ చేయటము, కాంటెక్స్ట్ లేకపోతే పోటీలు పెట్టడము, లేకపోతే ఫ్రీగా గిఫ్ట్లు ఇవ్వటము, లేదా ఫ్లయర్సు, పోస్టర్సు, లేదంటేనేమో ఈవెంట్స్ జరిగితే అక్కడ స్టాల్ వేసి చేయటము, ఇలాంటివి చేయటము, లోకల్ ఇతర బిజినెస్లతో పార్ట్నర్షిప్ తీసుకోవటము, ఇన్సెంటివ్స్ ఎగ్జిస్టింగ్ కస్టమర్స్కి ఇచ్చి వాళ్ళకి ఫ్యూచర్లో ఇంత పర్సంటేజ్ ఉంటుంది అని చెప్పి ఒక కార్డులు క్రియేట్ చేసి ఇవ్వటము, తర్వాత వాళ్ళ ద్వారా వచ్చే కస్టమర్కి కూడా ఇన్సెంటివ్ ఇవ్వటము, స్టోర్ లోపల భాగంలో మీరు మంచిగా మీ యొక్క ఆఫర్లని క్లియర్గా అర్థమయ్యేలాగా చేయటము, రీబండిల్ చేయటము, రీప్యాకేజ్ చేయటము, తర్వాత ఎగ్జిస్టింగ్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని రీప్యాకేజ్ చేసినప్పుడు వాల్యూ ఎలా ఉందనేది స్పష్టంగా తీసుకురావటం. ఈ పనులు ఎప్పుడైతే చేస్తారో మీ బిజినెస్ అవసరాలకు ఏవైతే బాగా అట్రాక్టివ్గా ఉంటాయో వాటిని, ఏవైతే బాగా విన్నింగ్ ఉంటాయో వాటిని, తర్వాత వాటికి ఒక టైం లైన్ పెట్టి వాల్యూ క్రియేట్ చేస్తూ మీకు వాళ్ళకి ఇద్దరికీ బెనిఫిట్ లాంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక క్లారిటీ తోటి పనిచేసినప్పుడు ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ రిపీటెడ్గా రావటానికి, వీళ్ళు వెళ్ళి కొత్త లీడ్స్ని జనరేట్ చేయడానికి చాలా అవకాశం ఉంది. సో my dear friends, ఈ వీడియో అయిపోయిన తర్వాత ఒకవేళ మీరు ఫ్రీగా మేము నిర్వహించే లైవ్ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యి ఇంకొంచెం డీటెయిల్డ్గా వివరాలు తెలుసుకోవాలి, మీ లీడ్స్లో, మీ యొక్క సేల్స్ ప్రాసెస్లో, మీ యొక్క మార్కెటింగ్ యాక్టివిటీలో, మీ ఓవరాల్ బిజినెస్ మేనేజ్మెంట్లో సక్సెస్ అవ్వాలి అని అనుకుంటే కింద కామెంట్స్ చేయండి. మా నంబర్ 8977844855కి కాల్ చేయండి. మీ యొక్క స్లాట్ బుక్ చేసుకోండి. Okay, I wish you all the best. Have a great day. Selling easy if you know how. అమ్మటం చాలా సులభం ఎలాగో తెలిస్తే. Have a great day. Bye bye. See you.